అన్న చెప్తాను చూడు.
ఎవరురా దాని ముబారక్ దాని.
పోషమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి, రేణుకెల్లమ్మ తల్లికి,
కురుమేవుర గ్రామస్తులకు, కురుమేవుర అమ్మలక్కలకు, అక్క చెల్లెళ్ళకి అందరూ చల్లగా ఉండాలి. అమ్మ తల్లి, పోచమ్మ తల్లి.
మైసమ్మ పోచమ్మ అనే టెంపుల్, ఎల్లమ్మ టెంపుల్ అనేది ప్రతి ఒక్క వారు ఇంట్లోకి వెళ్ళి ప్రతి ఇంటి వాళ్ళు బోనం తీసి అమ్మవారికి ఊరేగింపు చేస్తారు. మా ఊర్లో ఇదొక ప్రత్యేక ఇతన ఏంటంటే యువకులు, యూత్, పెద్దలు అందరు కలిసిమెలిసి చాలా ఆనందంతో బోనాలు పండుగ జరుపుకుంటారు. మా ఊళ్ళో ఇది ఒకటే జరిగేది ఏంటంటే వైభవంగా జరుగుతుంది, చాలా మంచిగా జరుగుతుంది. అది లస్కర్గూడ గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్న సుర్మయ్యగూడెం గ్రామము మాది. ఈసారి బోనాలకు చాలా ఆనందంతో, ఉత్సాహంతో యువకులు, యూత్, పెద్దలు, చిన్నలు అందరూ, అక్కలు, చెల్లెళ్ళు ఆనందంతో బోనాలు పండుగ జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క పోచమ్మ గుడి టెంపుల్ను ఇప్పుడు కాదు, మేము పుట్టినప్పటి నుంచి అమ్మవారు ఇక్కడే ఉంది కాబట్టి దానికి మేము ఎలాంటి సౌకర్యం చేయాలన్నా చేయగలుగుతాము మా యూత్ నుంచి. ఎందుకంటే అప్పటి నుంచి ఎవరు దాన్ని మా నాన్నలు కూడా ఎవరు ఏం చేసుకోలేదు, వాళ్ళ బతకడమే కష్టం ఉండే. ఇప్పుడు కొంచెం మేము ఇంప్రూవ్ అయినాం కాబట్టి ఆ గుడిని కొంచెం మేము కూడా మళ్ళీ ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాము. అట్లాగనే మా యొక్క గ్రామ సర్పంచి, ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్లు కూడా వాళ్ళు కూడా సహకారం ఉంటే మేము కూడా దాన్ని సహకారంతో మేము కూడా ముందు తీసుకెళ్తాం దాన్ని. ఇది ఒక టెంపుల్ చాలా పెద్ద ఎత్తున తీసుకుపోవాలని చెప్పి ఆలోచిస్తున్నాము.
ఈ సుర్మేగూడెం పోచమ్మ టెంపుల్ అంటే ఇంకోటి మా ఊర్లో ఒక ఏంటంటే పోతరాజు అంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో మొత్తము సుర్మేగూడెంలో బోనాలు వెళ్తున్నారు అంటే చుట్టుపక్కల ఊర్లో జనాలు అందరూ వచ్చి ఈడ మా ఊర్లో పోతరాజు ఆయనను చూసి చాలా ఇది చేసేది. అలాంటిది ఆయన లేని లోటు మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మా సుర్మేగూడెం యొక్క పోతరాజు అనేది చాలా ఫేమస్ ఉండే అప్పుడు, చుట్టుపక్కల ఊర్లలో చాలా ఫేమస్ ఉండే.
చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఫేమస్ మనకు.
అది
మన లష్కర్గూడ గ్రామ పంచాయతీ సురమయ్యగూడెం లష్కర్గూడెం ప్రజలకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మన ఎంపీటీసీ సాయి కుమార్ గౌడ్, మన ఎక్స్ సర్పంచ్ శేఖర్ గారికి, మన జెడ్పీటీసీ దేవదాస్ గారికి, మన ఎంపీపీ అందరికీ, మన ఇప్పుడు మన ఉన్న ఎమ్మెల్యే కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మన సురమయ్యగూడెం ప్రజలకు
విజ్ఞప్తి.
అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇంకోటి మా ఊళ్ళో ప్రత్యేకంగా ఏంటంటే మాకు పోతరాజు అనే
వ్యక్తి
చాలా చాలా మాకు సత్యం ఉండేది. మా ఊళ్ళో పీర్ల పండుగ అయినా బాగా సత్యం ఉంటుంది. ఈ బోనాల పండుగ పోతరాజు కూడా సత్యం ఉంటాడు.
పోతరాజు అంటే అన్ని చుట్టుముట్టు ఊర్లకంతా భయం,
పోతరాజు మనకు ఆయన కొంచెము కాలం చేసిండు కాబట్టి ఇప్పుడు మాకు పోతరాజు కొంచెము లేడు,
లేడు.
లోటు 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 అయింది.
లోటు అయిందని కనబడుతుంది. అట్లయినా కానీ మాకు
ఈ ఆటోని ఇక్కడ పడు.
ఇప్పుడు మేకపోతులతోని పోతరాజుతోని అట్లయినా మా యూతే పోతరాజులు వేసాం. కానీ మనకు అన్నిటికి కూడా మేము అంత సందర్భంగా మంచిగా చేసుకుంటాము. అందరు కలిసిమెలిసి చిన్న పెద్ద అందరికీ నువ్వు భేదాలు లేకుండా, కులం మతం అనే భేదాలు లేకుండా అంత మంచిగా చేసుకుంటాం మేము. ఎవ్వరికి బోనాల పండుగ వచ్చిందంటే ఏదన్నా ఉంటే ఎలక్షన్లు అన్నప్పుడు ఏదన్నా ఉంటుంది. మాకు ఈ పండుగలు ఉన్నప్పుడు మాకు అంత ఐక్యత ఉండి అంత నిమ్మతంగా చేసుకుంటాం.
వద్దు వద్దు.
మాకు ఏ విషయంలో లోటు లేదు. పోషమ్మ తల్లి కూడా మాకు చాలా చాలా గొప్ప తల్లి.
గ్రామ పంచాయతీ పెద్ద మనిషి
ఎల్లమ్మ తల్లి, పోషమ్మ తల్లి చాలా గొప్ప తల్లి. మాకు ఏదైనా అనుకున్న ఈ కోరికలు అన్నీ ఇస్తుంది మాకు.
మైసమ్మ తల్లి కూడా.
మాకు తొట్టెలో కూడా తీస్తున్నాం, ఇప్పుడు తొట్టెలు వస్తుంది. మాకు ఏదైనా తొట్టెలో కలిగిస్తే మాకు కూడా, మాకు ఇప్పుడు మాకు పెళ్ళిళ్ళు అయినాయి, మా పిల్లలకు అందరికి కూడా మాకు సంతానాలు అన్నీ కూడా అన్ని విధాలా మంచిగా ఉంది. మా ఊరు సుర్మయ్యగూడెం ప్రజలకు అందరికీ, సుర్మయ్యగూడెం ప్రజలందరికీ మంచిగా చూస్తుంది మా అమ్మ.
పోచమ్మ అందరినీ ఎల్లవేళగా చూస్తుంది.
ఎవరన్నా మొక్కున్నా కానీ అదేందనేది సంవత్సరం లోపే మా పోషమ్మ తల్లి చూపిస్తుంది దయ.
టెంపుల్ కూడా పెద్దగా చేయాలని దాతలు.
మా ఊరు ప్రత్యేక అదే.
కోట మైసమ్మ ఉంది మా ఊళ్ళో, మాకు ఎల్లమ్మ దేవుంది, పోషమ్మ దేవుంది, అందరూ.
సుర్మాయిగూడ గ్రామ లోపల జరిగే ప్రతి సంవత్సరం ఈ బోనాల పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ప్రతి సంవత్సరం మాకు ఆనందం జరిగేది ఏమిటంటే చెప్పలేని ఆనందం ఒకటే మా ఊర్లో. ఈ బోనాల పండుగ వస్తే మాకు చాలా మా హృదయంలో నుంచి మాకు చాలా ఆనందం పొంగి పొర్లుతుంది. కావున మాకు ఇక్కడ ఉన్న ఊరు గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ, అమ్మలు కానీ, అక్కలు కానీ అందరూ కూడా చాలా సంతోషంతో ఈ గ్రామం లోపల బోనాల పండుగ ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటివి ఏం లేకుండా ముందుకు సాగుతూనే ఉంటుంది. కొన్ని వందల చరిత్ర మా ఊరికి ఉన్నది. కావున అందరూ వినాల్సింది ఏంటంటే, మేము ఈ గ్రామంలో ఫస్ట్ బోనాలు తీసిన తర్వాత సెకండ్ తొట్టెల తీస్తాం. తొట్టెలో కూడా మంచిగా డీజేలతోటి, బ్యాండ్ తోటి చాలా చక్కగా అమ్మవారికి సాగదీస్తాం. అదేవిధంగా ఇక్కడ మా గ్రామం ఒకటే అభివృద్ధి కావాల్సింది ఏంటంటే, మాకు బోనాల పండుగకు ఇంకొక సంవత్సరంలో ఎల్లమ్మ జాతర కూడా జరగబోతుంది. కావున ఇక్కడ మా పోచమ్మ టెంపుల్ దగ్గర కానీ, ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కానీ మాకు జరిగే పనులు చాలా వెనకబడి ఉన్నాయి. ఈ పనులకు ముందు వచ్చే వాళ్ళు కూడా మాకు చాలా సంతోషం ఉంటుంది. రావాలని, సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా పెద్దలు మాకున్న ఇప్పుడున్న పెద్దలు మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగన్నకు నేను చేతులెత్తి అడుగుతున్నా, మా సుర్మగూడెం అంటే రంగన్నకు అడ్డా. మాకున్న రంగన్న మా ఊరికి ఇష్టపడే అన్న, ఇదొక అవకాశం అన్నా. మేము అడుగుతున్నాం, మా ఊరి అభివృద్ధి చెందాలన్నా, మేము ఒక దళితుల్లాగానే మిలిగిపోతున్నామన్నా, మా ఊరి అభివృద్ధి కావాలి, మా ఊరి ముందుకు సాగాలి. మా లష్కర్ గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ప్రతి ఒక్కరు నీ దగ్గరనే తెలివి నేర్చుకున్న వాళ్ళు అన్నా, నీ అడుగుజాడలనే నడిచిన వాళ్ళు. కావున మా రంగన్న అడుగుజాడల్లో నడిచినందుకు మాకు ఏదన్నా ఈ ఊరికి మాకు మంచిగా అభివృద్ధి చేయాలని అన్న, మాకున్న ఇప్పుడు జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, మాకున్న సర్పంచులు అందరికి అన్న పాదాభివందనాలు తెలియజేస్తున్నా. మా ఊరు మంచిగా చక్కదిద్దాలని కోరుతున్నా.
Audio Jungle. Audio Jungle.